నమస్తే, welcome to A N R News Updates. కొలువుల జాతర ఒకేసారి డెబ్బై ఒక్క వేల మందికి ప్రభుత్వ ఉద్యోగాలు. కేంద్ర ప్రభుత్వ శాఖల్లోని వివిధ విభాగాల ఉద్యోగాలకు ఎంపికైన అభ్యర్థులకు సోమవారం నియామక పత్రాలను అందజేయనున్నారు. సోమవారం ప్రధాని నరేంద్ర మోదీ చేతుల మీదుగా ఈ కార్యక్రమం జరుగుతుంది. రోజ్గార్ మేళాలో భాగంగా డెబ్బై ఒక్క వేల మంది యువకులకు మోదీ నియామక పత్రాలను ఇవ్వనున్నారు. దేశవ్యాప్తంగా నలభై ఐదు కేంద్రాల్లో జరిగే ఈ ఉద్యోగ మేళాలో ప్రధాని వర్చువల్ గా పాల్గొని ప్రశంసిస్తారు. అనంతరం ఆయా ప్రాంతాల్లోని కేంద్ర మంత్రులు అభ్యర్థులకు నియామక పత్రాలను అందజేశారు. హోం, తపాలా, ఉన్నత విద్య, వైద్య ఆరోగ్యం, కుటుంబ సంక్షేమం, ఆర్థిక సేవలు తదితర శాఖల్లో డెబ్బై ఒక్క వేల ఉద్యోగాలను ఒకేసారి భర్తీ చేయనున్నట్లు ప్రధానమంత్రి కార్యాలయం ఒక ప్రకటనలో తెలియజేసింది. రోజ్గార్ మేళా అనేది ఉపాధి కల్పనకు అధిక ప్రాధాన్యత ఇవ్వాలనే ప్రధానమంత్రి నిబద్ధతకు ముందడుగు. ఇది జాతి నిర్మాణం, స్వయం ఉపాధిలో యువత భాగస్వామ్యానికి అర్థవంతమైన అవకాశాలను అందిస్తుంది. ఇక రాష్ట్ర స్థాయిలో ఆయా రాష్ట్ర ప్రభుత్వాలు రోజ్గార్ మేళాను నిర్వహిస్తుంటారు. దేశంలో ఉపాధి కల్పనతో పాటు యువత ఉపాధిని మెరుగుపరచడమే దీని ముఖ్య ఉద్దేశం. దీనికి సమాంతరంగా ఆత్మనిర్భర్ భారత్ ప్యాకేజీ కూడా వ్యాపార ఉద్యోగ అవకాశాలను యువతకు కల్పిస్తుంది. ఈ ప్యాకేజీ కింద పెద్ద సంఖ్యలో ఉద్యోగ అవకాశాల కల్పనకు స్వల్పకాలిక లేదా దీర్ఘకాలిక పథకాలు, కార్యక్రమాలను, ఉద్దీపనలు ప్రకటిస్తుంది. వీటితో పాటు దీనితో పాటు ప్రధానమంత్రి ముద్రా యోజన, ప్రధానమంత్రి స్ట్రీట్ వెండర్ ఆత్మనిర్భర్ నిధి వంటి పలు పథకాలను కేంద్రం తీసుకొచ్చింది. Make in India, Startup India, Standup India, Digital India, Smart City, Atal Mission for Rejuvenation and Atal Mission for Rejuvenation and Urban Transformation, Housing వంటి వివిధ ప్రభుత్వ కార్యక్రమాలు అదనంగా చేపట్టింది. ఇవన్నీ దేశంలో యువతకు ఉపాధిని ఉద్దేశించినవే.
Yeah.